అరగంటలో ఢిల్లీకి పోలేవు కానీ ఒకే నిమిషం ఏమో ఒక మాత్రం పోగలుగుతావు చెవులు ఏంద్రేది బ్లూటూత్ సార్ పాటలు అంటే మనకు ప్రాణం పాటలు ఇంటర్ డ్రైవ్ అనమాట సరే నేను ఒక పాట పాడేదే ఏడో పాడండి వల్లంగి పిట్ట వల్లంగి పిట్ట మెల్లంగా రమ్మంటా హెల్మెంట్ లేకుండా స్పీడ్ ఎక్కువ అయితే నేను పట్టుకుంటా నువ్వు రోడ్ ఎక్కుతుంటే హెల్మెట్ తల మీద ఉండాలి నీ స్పీడ్ ఎక్కువైతే బైకే తల మీద ఉంటాది నీకు యాక్సిడెంట్ అయితే ఆంబులెన్స్ కి ఫోన్ చెయ్యాలి